అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేటువంటిది మిగతా వారికి కూడా రీచ్ అవుతుంది, నాకు కూడా సపోర్టివ్గా ఉండి ఆ మోటివేషన్తో మరింత మంచి కంటెంట్ అనేటువంటిది మీ ముందరికి తీసుకురావడానికి నాకు ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉంటుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రెండు లక్షల సబ్స్క్రైబర్స్కి సంబంధించిన మైలు రాయికి అతి చేరువలో ఉన్నాం. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా <coughs> మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని అయితే చూద్దాం. త్వరలో మరో డిఎస్సి అనేటువంటి అంశాన్ని డిప్యూటీ సీఎం గారు మళ్ళీ ఒకసారి ప్రస్తావించడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదిలోనే యాభై ఆరు వేల ఉద్యోగాల భర్తీ చేసినటువంటి తమ ప్రభుత్వం లక్షలాది మంది నిరుద్యోగుల ఆకాంక్షలు నెరవేర్చేందుకు ప్రయత్నాలు చేస్తుందని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. నిరుద్యోగులకు ప్రజాప్రభుత్వంలో మరో గుడ్ న్యూస్ చెప్తూ మరొక ఆరు వేల పోస్టులకు త్వరలోనే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయనున్నామని ప్రకటించారు. పాఠశాల విద్యా వ్యవస్థను మరింతగా మరింత బలోపేతం చేసేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృఢ సంకల్పంతో ముందుకు సాగుతున్నారని, ఈ క్రమంలోనే మరోసారి ఉపాధ్యాయుల పోస్టులకు సంబంధించి భర్తీ చేయడానికి నిర్ణయం తీసుకున్నారని వెల్లడించారు. ఉమ్మడి ఖమ్మం జిల్లా మధిరలోని బోనకల్ మహాత్మా జ్యోతి బాపులే గురుకుల పాఠశాలలో దీనికి సంబంధించినటువంటి ఆ గురుకుల పాఠశాలను విజిట్ చేసినటువంటి సందర్భంలో మళ్ళీ ఒకసారి ప్రస్తావించడం జరిగింది. అంటే మన కళ్ళ ముందే మరొక డిఎస్సి వస్తుంది అనేటువంటి అంశం మనకు క్లియర్గా కనిపిస్తున్నది. కాబట్టి గతంలో కనుక చూసుకుంటే ఒక డిఎస్సి వచ్చిన తర్వాత మరొక డిఎస్సి ఎప్పుడు వస్తుందో అనేటువంటి అంశం పైన మీనమేషాలు లెక్క పెట్టాల్సినటువంటి పరిస్థితి అయితే ఉండేది. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితులు అనేటువంటిది లేదు. జాబ్ క్యాలెండర్ అనేటువంటి రిలీజ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా దాని ప్రకారంగా మనం అడగకముందే డిఎస్సి అనేటువంటిది భర్తీ చేస్తామంటున్నారు. కానీ ఇక్కడ చూసుకుంటే ఈ ఆరు వేల పోస్టులకు ఇంకా మరి మరి పోస్టులు అనేటువంటివి పెంచి ఖచ్చితంగా ఎక్కువ పోస్టులతో డిఎస్సి వేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ అభ్యర్థులకు సంబంధించిన ప్రయోజనార్థము, దాని తర్వాత ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించిన ప్రయోజనార్థాన్ని కూడా ఖచ్చితంగా మీరు దృష్టిలో పెట్టుకొని ఈ అంశాన్ని అయితే ఖచ్చితంగా మీరు పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అదేవిధంగా గతంలో కూడా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సంబంధించి పోస్టుల సంఖ్య అనేటువంటి తక్కువగా ఉండే కాబట్టి ఖచ్చితంగా వారికి సంబంధించిన పోస్టుల సంఖ్యను కూడా పెంచాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ ఆరు వేలు పోస్టులు కాకుండా ఇంకా పోస్టుల సంఖ్య అనేటువంటిది పెంచాల్సినటువంటి అవసరం అనేటువంటిది కూడా ఖచ్చితంగా ఉంటుంది. అభ్యర్థులు కూడా సానుకూలంగా ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకెళ్లేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నా వంతుగా నేను కూడా ప్రయత్నం అనేటువంటిది చేస్తాను, మీకు సపోర్టివ్గా ఉండేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను.
కాబట్టి ఇక్కడ రెగ్యులర్గా వస్తున్నటువంటి అప్డేట్స్ ఆధారంగా చూస్తే ఖచ్చితంగా అంటే స్థానిక సంస్థలకు సంబంధించిన ఎలక్షన్స్కి ఎలాంటి ఆ ఎలక్షన్ల వల్ల కూడా ఏదైనా ఇబ్బంది అవుతే కొంత వన్ మంత్ అటు ఇటు జరిగే అవకాశం ఉన్నది. కానీ లేకపోతే ఖచ్చితంగా మనకు జాబ్ క్యాలెండర్ ప్రకారంగా నోటిఫికేషన్ అనేటువంటిది రావడానికైతే మనకు ఎక్కువ అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి. కాబట్టి ఇంకా అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. సీరియస్గా మీ యొక్క ప్రిపరేషన్ ఆల్రెడీ టెట్కు చదివి ఉన్నారు కాబట్టి ఇంకా పదిహేను రోజుల్లో మనకు టెట్కు సంబంధించిన ఎగ్జామ్ అనేటువంటిది ఉన్నది కాబట్టి ఆల్రెడీ మీరు ఒక సిలబస్ని కనీసం రెండు సార్లు అయినా చదివి ఉంటారు, కనీసం ఒక్కసారైనా చదివినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనకి ఏప్రిల్లో ఎగ్జామ్స్ అనేటువంటి ఉండే అవకాశం అనేటువంటిది ఉన్నది. కాబట్టి లాంగ్ టైం ప్రిపరేషన్కు మనకు మంచి అవకాశం అనేటువంటిది ఉన్నది. కాబట్టి మీ యొక్క దృష్టి అంతా కూడా ఖచ్చితంగా నేను నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కల్లా నేను స్కూల్లో ఉంటాను అనేటువంటి అంశం పైన మీరు దృష్టి పెట్టేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మన కళ్ళ ముందు డిఎస్సి కనిపిస్తున్నది. పాయింట్లలో మిస్ అయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఇప్పుడు కూర్చొని మళ్ళీ చదవాలంటే వాళ్ళకి ఎంత నరకంగా ఉన్నదో ఒక్కసారి అర్థం చేసుకోండి. కాబట్టి ఇదే చివరి డిఎస్సి అన్న విధంగా మీరు ఖచ్చితంగా చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. స్కూల్కి వెళ్ళడము రావడం అసలు అస్సలు టైం దొరకట్లేదండి. టెస్ట్ సిరీస్ అనేటువంటిది కూడా లాంచ్ చేసినాం కాబట్టి వచ్చిన తర్వాత దానికి సంబంధించిన క్వశ్చన్స్ చేయడమే సరిపోతున్నది. చాలామంది అడుగుతున్నారు కానీ పాసిబుల్ అయితే అవ్వట్లేదు. ఖచ్చితంగా నాకు వీలైనంత వరకు మీకు రెగ్యులర్గా మీకైతే ఈ రోజు నుంచి అయితే కొన్ని వీడియోస్ అనేటువంటివి ఏ రకంగా ప్రిపేర్ కావాలి, లేదంటే ఏ ఏ అంశాలపైన మనం ఎక్కువ ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది, తుది మెరుగులు ఈ టెట్కు సంబంధించి ఏ రకంగా దిద్దాలి అనేటువంటి అంశానికి సంబంధించి కూడా మీకు వీడియోస్ అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. టెట్లో కూడా మంచి స్కోరు సాధించడం అనేటువంటిది డిఎస్సికి సంబంధించి ఒక ముందడుగు అనేటువంటిది, అంటే డిఎస్సిలో జాబ్ సాధించడానికి ఒక ముందడుగు మనం వేసినట్టే. కాబట్టి టెట్ను అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. చాలామంది ఏమనుకుంటారు, టెట్గా డిఎస్సి గట్టిగా చదువుకుందాం అనుకుంటారు. టెట్లో ఒకటి రెండు మార్కులు వచ్చినా కూడా ఇప్పుడు డిఎస్సిలో ఈ పాయింట్లలో మిస్ కాకపోయేటువంటి వాళ్ళు చాలామంది ఉండేవాళ్ళు. కాబట్టి ఆ టెట్ స్కోర్ అనేటువంటిది ప్రతి క్వశ్చను ప్రతి మార్కు మనకు ఇంపార్టెంటే. కాబట్టి పోటీ పరీక్షల్లో జాబ్ సాధించాలంటే ఏ ఒక ప్రశ్నే కదా అని కాకుండా ఏదైనా కూడా ఏ టాపిక్ అయినా ఏ సిలబస్లో ఉన్నటువంటి ఏ అంశమైనా కూడా ప్రతిదీ ఇంపార్టెంటే. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు టెట్కు చదివేటువంటి వాళ్ళు ఇంకా పదిహేను రోజులే ఉన్నది కాబట్టి కొత్త అంశాలని కాకుండా ఖచ్చితంగా ఎయిత్ వరకు అయితే ప్రతి అంశాన్ని అయితే చదవాలి. ఈ చదివినటువంటి అంశాలే మీరు మళ్ళీ రివిజన్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. గత టెట్లను కనుక చూసుకుంటే పేపర్ వన్కి అయితే ఇక్కడ ఎయిత్ దాటైతే అసలే పోలేదు. దాని తర్వాత నెక్స్ట్ పేపర్ టూకి అయితే టెన్త్ దాట్ అయితే మనకు ఈ టెట్కు సంబంధించిన ఎగ్జామినేషన్ వరకు అయితే వెళ్ళలేదు. ఇక్కడ మనకు డిఎస్సికి వెళ్ళారు కానీ ఒకటి రెండు క్వశ్చన్లు మూడు క్వశ్చన్లు అంతకు మించి అయితే వెళ్ళలేదు టెన్త్ వరకు. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎయిత్ వరకు పర్ఫెక్ట్ అయితే సరిపోతుంది. ఎయిత్ వరకు చదివినటువంటి వాళ్ళు మళ్ళీ ప్రతి అంశాన్ని కూడా క్లియర్గా కూలంకుషంగా రివిజన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ప్రాక్టీస్ క్వశ్చన్స్ కూడా ఖచ్చితంగా చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మన యాప్లో కూడా చాలా క్వాలిటీగా మీకు టెస్ట్ సిరీస్ అనేటువంటిది అందిస్తున్నాను. ఒక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ అంటే ఏంటి అంటే ఇక్కడ ఈ రోజే చివరి తేదీ అండి మీకు. అంటే ఈరోజు ఈ టెస్ట్ సిరీస్లో జాయిన్ అయినటువంటి వాళ్ళకు ఇక్కడ ఈ డిఎస్సికి సంబంధించి దాదాపుగా ఇప్పుడు ఉన్నటువంటి ఈ టెస్ట్ సిరీస్లో ఇచ్చినటువంటి కంటెంట్ అంతా కూడా మీకు డిఎస్సి ఉపయోగ డిఎస్సికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ టీజీ టెట్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్కి సంబంధించినటువంటి ఈ యాభై రోజుల షెడ్యూల్లో ఉన్నటువంటి ప్రాక్టీస్ టెస్టులు అన్నీ కూడా, గ్రాండ్ టెస్టులు, ప్రాక్టీస్ టెస్టులు, మెగా రివిజన్ గ్రాండ్ టెస్టులు, దాని తర్వాత మెగా గ్రాండ్ టెస్టులు అనేటువంటివి మీకు అందుబాటులో ఉంటున్నాయి. కాబట్టి ఇందులో ఇవన్నీ కూడా మీకు డిఎస్సి వరకు వ్యాలిడిటీ అనేటువంటిది ఉంటుంది. ఈ కోర్స్ అంతా కూడా మీకు డిఎస్సి వరకు అందుబాటులో ఉంటుంది. ఈ రోజు వరకు తీసుకున్నటువంటి వాళ్ళకు, రేపటి నుంచి తీసుకున్నటువంటి వాళ్ళకు లిమిటెడ్ పీరియడ్ అనేటువంటిది ఉంటుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. డైలీ టెస్ట్లు అనేటువంటి అందుబాటులో ఉన్నాయి. ఈ డైలీ టెస్టులు వారం రోజులు జరిగిన తర్వాత వీక్లీ గ్రాండ్ టెస్ట్ అనేటువంటి మీకు అందుబాటులో ఉన్నాయి. మెగా రివిజన్ గ్రాండ్ టెస్టులు మూడు వారాలకు సంబంధించినటువంటి వీక్లీ గ్రాండ్ టెస్టులకు సంబంధించి మెగా రివిజన్ గ్రాండ్ టెస్టులు అనేటువంటివి ఉన్నాయి. ఇక్కడ దీనికి సంబంధించి షెడ్యూల్ చివరిలో మీకు మోడల్ గ్రాండ్ టెస్టులు అనేటువంటివి అందించడం అయితే జరుగుతుంది. ఇందులో భాగంగా ఇందులో భాగంగానే ఈ ఈ కోర్స్ అంతా కూడా మీకు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఉంటుంది. ఈ రోజు తీసుకుంటే ఈ రోజే చివరి తేదీ, ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. గత ఐదు సంవత్సరాల నుంచి టెట్కి సంబంధించి డిఎస్సికి సంబంధించి క్లాసులు చెప్పినటువంటి అనుభవం నాకున్నది కాబట్టి ఖచ్చితంగా దీనికి సంబంధించి మీకు ఉపయోగకరంగా గత ప్రశ్నలు ఏ రకంగా ఉన్నాయి, ప్రజెంట్ ప్రశ్నల సరళి అనేటువంటిది ఏ రకంగా ఉన్నది, అన్నింటికీ అనుగుణంగా మీకు ఈ టెస్ట్ సిరీస్ అనేటువంటిది అందిస్తున్నాం. కాబట్టి ఇంకా ఎవరైనా తీసుకొని వాళ్ళు ఉంటే ఈ రోజే మీకు దీనికి సంబంధించి అంటే వ్యాలిడిటీకి సంబంధించి నేను చెప్పిన విధంగా ఉంటుంది కాబట్టి క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. యాప్ యొక్క లింక్ అనేటువంటిది వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉంటుంది. అదేవిధంగా కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను. కొద్దిసేపటికి మన గ్రూప్లో కూడా దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు షేర్ చేస్తాను. కాబట్టి ఖచ్చితంగా ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ ఉన్న వాళ్ళు ఉంటే వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో కూడా మన గ్రూప్స్ లింక్స్ అనేటువంటివి ఉంటాయి. ఖచ్చితంగా రెగ్యులర్గా చాలా ఫ్రీ కంటెంట్ అనేటువంటిది కూడా మీకు షేర్ చేస్తున్నాను కాబట్టి ఇంకా జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే తప్పకుండా జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. ఈ టెస్ట్ సిరీస్కి సంబంధించి ఏదైనా డౌట్ ఉంటే ఈ నంబర్ కాల్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీ పర్సనల్ అంశాలకు సంబంధించి కాకుండా కేవలం ఈ యాప్కు సంబంధించిన డీటెయిల్స్ కోసం అయితే మాత్రమే ఈ నంబర్ కాల్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అయితే చాలామంది ఫ్రీ టెస్ట్లకు సంబంధించి అడుగుతున్నారు. అండ్ ఆల్రెడీ మనకు కొన్ని ఫ్రీ టెస్టులు అనేటువంటి మీకు అందుబాటులో ఉన్నాయి. అవి డెమో టెస్టులుగా కూడా మీకు ఉపయోగపడతాయి. ఈ డెమో టెస్టులు అనేటువంటి దానిలో ఉంటుంది. ఆ ఫోల్డర్లో ఇక్కడ చూసుకుంటే ఫ్రీ డెమో టెస్ట్ అని ఉన్నాయి కదా, ఇందులో మీకు అందుబాటులో ఉన్నాయి. వాటిని చూసుకొని రాసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత ఇక్కడ ప్రీవియస్ టెట్ పేపర్స్ కూడా అందరికీ అందుబాటులో మీకు ఉంచాను. మీరు ఓపెన్ చేసుకొని చూసుకోవచ్చు క్లియర్గా. ప్రతి ఒక్కరు కూడా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి చూసుకోండి. ఈ టెస్ట్ సిరీస్కి సంబంధించి కంటెంట్లోనే ఫ్రీ కంటెంట్లో భాగంగా మీకు అందుబాటులో ఉన్నది. క్లియర్గా మీరు చూసుకోవచ్చు. ప్రతి ఒక్కరు మీరు ఆ టెస్ట్ సిరీస్ అనేటువంటి దానికి సంబంధించినటువంటి దానిలో ఈ ఫ్రీ ప్రీవియస్ పేపర్స్ అనేటువంటి ఖచ్చితంగా చూసుకొని వెళ్ళండి.
ఇక రేపు అసెంబ్లీ ముందుకు కొత్త ఆర్ఓఆర్ చట్టం అనేటువంటి అంశం, సమావేశానికంటే ముందే కేబినెట్లో ఆమోద ముద్ర, పంచాయతీరాజ్ చట్ట సవరణ బిల్లు కూడా ప్రవేశపెట్టేటువంటి అవకం అవకాశం. ఈ కొత్త ఆర్ఓఆర్ చట్టం వస్తే కనుక ఈ ఎనిమిది వేల ఉద్యోగాలు అనేటువంటి వార్తలు అయితే వస్తున్నాయి కాబట్టి దానికి సంబంధించి కూడా మనకు క్లారిటీ అనేటువంటిది రావడానికి ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉన్నది కాబట్టి అది రాగానే దానికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఎన్నో కొన్ని పోస్టులకు మాత్రం అది ఆరు వేల లేదంటే ఎనిమిది వేల కానీ మనకు వీఆర్ఓకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రావడానికి అయితే ఎక్కువ అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. నేటి నుంచి గ్రూప్ టూ పరీక్షలు రెండు రోజుల పాటు నిర్వహణ, మొత్తం నాలుగు పేపర్లు, ప్రతిరోజు రెండు విడతలుగా పరీక్షలు, బయోమెట్రిక్ నిబంధన తప్పనిసరి, వేగంగా ఫలితాలు వెల్లడిస్తాం, టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశము అనేటువంటి అంశాన్ని అయితే మీరు ఇక్కడ <coughs> చూడొచ్చు. టీజీపీఎస్సీకి సంబంధించి ముందుగా ప్రకటించినటువంటి షెడ్యూల్ ప్రకారం అది వారం నుంచి రెండు రోజుల పాటు గ్రూప్ టూకి సంబంధించి ఆదివారం నుంచి సారీ అండి ఆదివారం నుంచి రెండు రోజుల పాటు గ్రూప్ టూ పరీక్షలు అయితే జరగనున్నాయి. ఈ మేరకు అంటే ఈ రోజు నుంచి అయితే మనకు జరుగుతున్నాయి. గ్రూప్ టూ ఎగ్జామ్స్ రాయబోయేటువంటి వాళ్ళందరికీ కూడా ఆల్ the best. Already వెళ్ళే ఉంటారు వాళ్ళు. ఇక్కడ దీనికి సంబంధించి అభ్యర్థులు హాజరయ్యేటువంటి దానికి సంబంధించి ముందు పాటించాల్సినటువంటి నియమ నిబంధనలను ముందుగానే వెల్లడించింది. ప్రతిరోజు రెండు విడతలుగా పరీక్షలు అయితే నిర్వహిస్తున్నారు. మొత్తంగా నాలుగు పేపర్లకు సంబంధించి పరీక్షలు అనేటువంటివి జరగనున్నాయి. అభ్యర్థులకు బయోమెట్రిక్ నిబంధనను తప్పనిసరి చేస్తూ కమిషన్ కీలక నిర్ణయం అనేటువంటి తీసుకున్నది. పరీక్షల నిర్వహణకు సంబంధించి ఈ ఏర్పాట్లు అనేటువంటివి టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం అయితే పరిశీలించడం జరిగింది. మొత్తంగా ఏడు వందల ఎనభై మూడుకు సంబంధించిన గ్రూప్ టూ పోస్టుల భర్తీకి ఈ రోజు నుంచి అయితే ప్రశ్నలు ఈ రోజు నుంచి అయితే దీనికి సంబంధించిన ఎగ్జామ్స్ అనేటువంటివి జరుగుతున్నాయి. ఇక్కడ దీనికి సంబంధించి ఖచ్చితంగా ఒక గంట ముందే వెళ్ళి ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి అందరూ కూడా. ఇక్కడ త్వరితగతిన కూడా ఫలితాలు అనేటువంటివి ఇస్తాము అనేటువంటి అంశం, అంటే దానికంటే ముందు ప్రెస్ మీట్ అనేటువంటిది కూడా పెట్టడం జరిగింది, భరోసా అనేటువంటిది కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది ఒక మంచి శుభ పరిణామంగా మనం చెప్పుకోవచ్చు. ఆధార్ అప్డేట్ గడువు పొడిగింపు ఆరు నెలలకు పెంచినటువంటి కేంద్రం ఆధార్ కార్డులో వివరాలను ఉచిత అప్డేట్ చేసుకునేందుకైతే కేంద్రం మరోసారి అవకాశం అయితే ఇచ్చింది. డిసెంబర్ పద్నాలుగుతో ముగిసినటువంటి గడువును రెండు వేల ఇరవై ఐదు జూన్ వరకు పెంచింది. ఈ మేరకు ఎక్స్ వేదికగా యుఐడి యుఐడిఏఐ అనేటువంటి సంస్థ వెల్లడించడం జరిగింది, చూసుకోండి. దీంతో పుట్టిన తేదీ, అడ్రస్సు, దాని తర్వాత ఫోన్ నంబరు తదితర మార్పులు చేసుకునేటువంటి వారికి మరొక అవకాశం లభించింది. ప్రతి ఐదేళ్లకోసారి ఆధార్ వివరాలను అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఇందుకోసం సంబంధించిన పత్రాలను సమర్పించి మై ఆధార్ పోర్టల్లో చేసుకోవచ్చు అని అంటే అంశం. ఇక మనకు ఈరోజు వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి అంశాలు, పాలిటీలో భాగంగా జనరల్ స్టడీస్కి సంబంధించిన అంశము, తెలుగులో భాగంగా మనకు తెలుగుకు సంబంధించి టెట్ డిఎస్సికి సంబంధించి కళ పాఠ్యభాగ రచయిత ఎవరు అంటే మనకు కొన్ని ఇక్కడ చూడండి ఏపీలో కూడా ఉంటున్నాయి కాబట్టి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. వాళ్ళకి సంబంధించి కూడా మనకు అంటే ఇక తెలంగాణ పేపర్ కాబట్టి మ్యాక్సిమం తెలంగాణ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకసారి ఎందుకైనా మంచి చూసుకోండి. నెక్స్ట్, తొలిసారి జీపీఎస్ని అభివృద్ధి చేసిన దేశం అంటూ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన ఆర్ట్ క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. బ్యాంక్ ఎగ్జామ్ స్పెషల్లో భాగంగా ఒక ఇంగ్లీష్ ఆర్టికల్ <coughs> ఇటువంటి రావడం జరిగింది. జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి క్లాట్కి సంబంధించి ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ అంశం చూసుకుంటే ఇక మనకు పోటీ పరీక్షల నేపథ్యంలో నమస్తే తెలంగాణకు సంబంధించిన అంశం ఇది ఇక్కడ క్లాట్ ఇచ్చారు. నెక్స్ట్ ఏమో ఇక్కడ పాలిటీకి సంబంధించిన అంశం అయితే బిట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక వెలుగు సక్సెస్లో భాగంగా చూసుకుంటే మనకు మలివేద కాలంలో సమాజము అంటూ దానికి సంబంధించిన ఆర్టికల్, యునెస్కో హెరిటేజ్ కన్వర్జేషన్కి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన జాబితా, FIDE world chess champion Gukesh అంటూ ఆయనకు సంబంధించిన డీటెయిల్స్ అనేటువంటి ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభలో చూసుకుంటే మనకు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించిన ఒక ఆర్టికల్ అనేటువంటిది ఇచ్చారు, చూసుకోండి. నెక్స్ట్ అంశం చూసుకుంటే కరెంట్ అఫైర్స్ అనేటువంటివి సబ్జెక్టుల వారీగా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ జనరల్ స్టడీస్లో భాగంగా ఇండియన్ ఎకానమీ అనేటువంటిది ఇచ్చారు. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అనేటువంటివి కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా చూసుకొని వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మన గ్రూప్స్లో మీకు వీటిని షేర్ చేస్తాను, రెగ్యులర్గా షేర్ చేస్తున్నాను, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.